నేషనల్ హైవేలపై త్వరలో టోల్ గేట్లు తీసేయబోతున్నారట. అవును, మీరు విన్నది నిజమే. కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి nitin gadkari స్వయంగా పార్లమెంట్లో ఈ విషయాన్ని తెలియజేశారు. 2026 చివరి నాటికి దేశంలో ఉన్నటువంటి హైవేలపై ఎక్కడా టోల్ గేట్ అనేదే కనిపించదని ఆయన స్పష్టం చేశారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ కూడా ఉంది. టోల్ గేట్లు తీసేస్తున్నారు, కానీ టోల్ ఛార్జీలు మాత్రం కొనసాగుతాయట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో హై స్పీడ్ కెమెరాలను ఉపయోగించి ఫాస్టాగ్ ద్వారా టోల్ ఛార్జీలు కలెక్ట్ చేసుకునేలాగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు సిద్ధం చేస్తుంది. 2026 చివరి నాటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో టోల్ వసూలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లను ప్రారంభించింది. రద్దీ రోడ్లు, హెవీ ట్రాఫిక్ ఉన్నటువంటి సమయాల్లో టోల్గేట్ దగ్గర చాలా టైం వెయిట్ చేయాల్సి అయితే వస్తోంది. ఒక్కోసారి గంటల తరబడి టోల్ ప్లాజాల దగ్గర ట్రాఫిక్ నిలిచిపోతూ ఉంది. ఈ సమస్యపై ప్రజల నుంచి ప్రభుత్వానికి భారీగా ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి. ఫాస్టాగ్ ద్వారా ప్రాబ్లం కొంతవరకు సాల్వ్ అయినా చాలా టోల్గేట్ల దగ్గర ఇంకా అరగంట వరకు కొంతమంది వెయిట్ చేయాల్సి అయితే వస్తుంది. సెలవులు, పండుగ సమయాల్లో ఈ వెయిటింగ్ పీరియడ్ ఇంకా పెరుగుతూ ఉంది. టెక్నాలజీని వాడుకొని ఏకంగా టోల్ గేట్లను ఎత్తేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మల్టీలేన్ టోల్ ప్లాజాల స్థానంలో గ్యాంట్రీ గేట్స్ని నిర్మించబోతున్నారట. వీటి నుంచి గంటకు 80 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయిన వాహనం నెంబర్, ఫాస్టాగ్ QR కోడ్ని రీడ్ చేసేటువంటి హై స్పీడ్ కెమెరాలను అమర్చబోతున్నారట. వీటి ఆధారంగా ఫాస్టాగ్లో లోడ్ చేసుకున్నటువంటి అమౌంట్ను కట్ చేస్తారట. ఫాస్టాగ్లో అమౌంట్ లేకపోయినా లేదా అసలు ఫాస్టాగే లేకపోయినా ఏం చేస్తారు అనేటువంటి విషయం మీద స్పష్టత అయితే లేదు. ఇలాంటి వారి కోసం సింగిల్ లైన్ టోల్ గేట్లు ఏర్పాటు చేసేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా టోల్ ఛార్జీలు చెల్లించడానికి ఇకపై హైవేల మీద ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే వచ్చే ఏడాది నుంచి ఉండదు.